హలో చెప్పండి
హలో I'm calling from SBI bank.
Okay
Sir మీరు రీసెంట్గా ఏమైనా లార్జెస్ట్ ట్రాన్సాక్షన్ చేశారా?
ఫ్లైట్ టికెట్స్ బుక్ చేశానండి.
అవునండి
ట్రాన్సాక్షన్ చేయడం వల్ల KYC అప్డేట్లో లేకపోవడంతో మీ అకౌంట్ అనేది బ్లాక్ అయింది. అన్బ్లాక్ చేసుకోవడానికి మీ బ్యాంక్ డీటెయిల్స్ అండ్ మీ పర్సనల్ డీటెయిల్స్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది.
ఓకే
సో కైండ్లీ మీరు మీ SBI credit card number and PIN number చెప్తారా?
అలాగే అండి zero one nine zero four eight four six five nine
Okay మీ పిన్ నెంబర్ చెప్పరా?
PIN నెంబరా నైన్ ఫోర్.
ఓకే.
ఓ సార్ జర ఆగండి. వాళ్ళు బ్యాంకర్స్ అయితే పిన్ ఎందుకు అడుగుతారు? బ్యాంకర్స్ ఎవరు ఫోన్ చేసి పిన్ నంబర్ కానీ బ్యాంక్ డీటెయిల్స్ కానీ అడగరని మీకు తెలియదా ఇది సైబర్ నేరగాళ్ల పన్నాగం. ఇలాంటి ఫోన్ కాల్స్ వచ్చినప్పుడు స్పందించకండి. అప్రమత్తంగా ఉండండి, సురక్షితంగా ఉండండి. మీ కృష్ణా జిల్లా పోలీస్.